హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి టమాటో ఆమ్లెట్ కర్రీ ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. మొదట మనం ఆమ్లెట్ తయారు చేసుకోవాలి. దానికోసం ముందుగా ఒక పెనం పెట్టుకొని, పెనం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఒక ఎగ్ పగల కొట్టుకొని దాని మీద కొంచెం కారం, ఉప్పు వేసుకొని బాగా కాలనివ్వాలి. వన్ సైడ్ కాలిన తర్వాత రెండవ వైపు కూడా కాల్చుకొని ఆమ్లెట్స్ అన్నిటినీ తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత టమోటా కర్రీ కోసం టమోటాస్, ఆనియన్, మిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని తిరగమాత వేసుకోవాలి. తిరగమాత అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమోటో, ఆనియన్, మిర్చి వేసి కలుపుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మన రుచికి సరిపడా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాల పౌడర్ అయితే యాడ్ చేశానండి నేను టేస్ట్ కోసం. ఇవన్నీ బాగా కుక్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఆమ్లెట్స్ని కర్రీలో యాడ్ చేసుకోవాలి.
Yummy and tasty omelette tomato curry ready. If you like the video, please do like, share and subscribe. Thank you guys. Bye bye.